అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, అతని గొప్ప చేసెదను. కీర్తన 91:15. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతను విడిపించి అతను గొప్ప చేసేదను. Praise Lord. అతనికి ఎవరికి అని పరిశీలిస్తే 9వ వచనం, యెహోవా నీవే నా ఆశ్రయమని మహోన్నతుడైన దేవుణ్ణి నివాస స్థలంగా చేసుకునే ఉన్న వానికి. నేను ఒకరిల్లు అద్దెకు తీసుకున్నాను. ఇంకా ఇంట్లో దిగక ముందే నేను ఆ ఓనర్ గారితో మాట్లాడుతూ నాకున్న ఓ ప్రాబ్లం గురించి మాట్లాడుతూ ఉండగా ఆ ఓనర్ గారు అంటున్నారు, మీరేం భయపడద్దు, మీకు అలాంటి ప్రాబ్లం ఏదైనా నా ఇంట్లో ఉండగా వస్తే నాకు ఫోన్ చేయండి, నేను చూసుకుంటాను. ఎందుకంటే నేను లాయర్ని, లీగల్గా నేను సపోర్ట్ చేస్తాను, హెల్ప్ చేస్తాను, మరలా అలాంటి ప్రాబ్లం మీకు రాకుండా చూసుకుంటాను అని చెప్పారు. వాని ఇల్లు అద్దెకు తీసుకోనక ముందు వారితో నాకు ఎలాంటి పరిచయం లేదు. కానీ వారింట్లో నేను అద్దెకు ఉండబోతున్నాను గనుక కొన్ని పరిస్థితుల్లో సంపూర్ణ సహాయాన్ని మరి నాకు అందించడానికి సిద్ధపడ్డారు వారు. Praise Lord. అవును, మనకు శ్రమలు, కష్టాలు, బాధలు మరి కలిగినప్పుడు మనం మొర్ర పెడితే మనకు సమాధానము ఇచ్చేది ఎవరు? సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది ఎవరు? లేకపోతే మనకు తోడై ఉండేది ఎవరు? శ్రమల్లో మనకు తోడై ఉండేది ఎవరు? శ్రమల్లో నుండి, బాధల్లో నుండి విడిపించేది ఎవరు? విడిపించగల సమర్థులు ఎవరు? మరి మనల్ని ఇరుకున పడిన వారిని విడిపించి లేవనెత్తి గొప్ప చేసేది ఎవరు? ఎవరని చూస్తే 1-2 వచనాలు. ఆయన మహోన్నతుడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయనే యెహోవా. నేను నమ్ముకున్న దేవుడు ఆయనే, ఆయనకే నేను మరి మొర్రపెడుతున్నాను, ఆయన్నే ఆశ్రయిస్తున్నాను, ఆయన యొద్దనే నేను నివాసం ఉంటున్నాను, ఆయన్నే నేను నమ్ముకుంటున్నాను. నమ్ముకున్న దేవుడు ఆయనే, ఆయన యొద్దనే నేను నివాసం ఉంటున్నాను. అందుకే నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరం ఇచ్చి నా శ్రమలన్నిటిలో నాకు తోడై ఉండి మరి వాటన్నిటి నుండి నన్ను విడిపించి నన్ను గొప్ప చేస్తాను అని అంటున్నాడు. అవును, కీర్తన 34:8, ఆయన ఆశ్రయించిన నరుడు మరి నిజముగా ధన్యుడు. Praise Lord. అవును, కీర్తన 34:8 వచనంలో చెప్పబడినట్లుగా ఆయన ఆశ్రయించిన నరుడు నిజముగా ధన్యుడు. అంతేకాదు, కీర్తన 44 మరి ఆయన నమ్ముకునివాడు ధన్యుడు.
మరి ఆయన మీద ఆశ పెట్టుకున్నవాడు ధన్యుడు. 146:5లో ఉంటుంది. 33:12లో కీర్తన, యెహోవా తమకు దేవుడుగా కలిగిన జనులందరూ ధన్యులే. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా. మహోన్నతుడైన దేవా, సర్వశక్తిమంతుడు అయిన యెహోవా, నిన్ను నమ్ముకొని నీ మీద ఆశ పెట్టుకొని నిన్ను ఆశ్రయించి నీకు మొరపెట్టి నీ యొద్ద నివాసం ఉండిన వారందరూ ధన్యులే, ధన్యులు. అందుకే దేవా, మా శ్రమలన్నిటిలో మరి మాకున్న క్లిష్ట పరిస్థితులన్నిటిలో నీకే మొరపెట్టి నీ నుండి సమాధానం పొందుకుని మరి ప్రతి పరిస్థితులన్నిటిలో విడుదల పొంది నీ నుండి విడుదల అనుభవించి నీవు తోడుగా మేము గొప్ప చేయబడినట్లుగా మాకు తోడు మీరే ఉండమని ప్రార్థిస్తూ, అట్టి కృప మాకు దయచేయమని మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.